హలో ఎవ్రీవన్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ స్నాక్ ఐటెం క్రిస్పీ ఆలు. రెస్టారెంట్లో దొరికే ఈ స్నాక్ ఐటెం రెసిపీని ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని వాటర్ తీసుకుని అందులో చిటికెడు సాల్ట్ వేసి వాటర్ని బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు పొటాటోస్ తీసుకుని వాష్ చేసుకున్న తర్వాత క్రిస్పీ ఆలు కావాల్సిన షేప్లో మనం కట్ చేసి పెట్టుకుందాం. ఇంకా టూ పొటాటోస్ ఉన్నాయి, అవి కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, వాటర్ బాగా బాయిల్ అయినాయి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న పొటాటో పీసెస్ని యాడ్ చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత వాటర్ని స్ట్రెయిన్ చేసుకుని పొటాటో పీసెస్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పొటాటో పీసెస్లో three tablespoons of cornflour, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కారం, ఇంకా గరం మసాలా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రై కోసం ఆయిల్ని హీట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పొటాటో పీసెస్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఆలూ పీసెస్ని ఒక ప్లేట్లో టిష్యూ మీద స్ప్రెడ్ చేసుకుంటే ఆయిల్ని బాగా అబ్జార్బ్ చేసేస్తాయి టిష్యూస్. చూసారు కదా ఎంత ఈజీగా చేసుకున్నామో. దీనికోసం మనం సపరేట్గా ఎక్కడికి బయటికి వెళ్ళి తినక్కర్లేదు కూడా. చూసారు ఎంత బాగున్నాయో క్రిస్పీ ఆలూ ఫ్రైస్. మా ఇంట్లో అయితే ఈ రెసిపీ అందరికీ చాలా నచ్చేసింది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది ట్రై చేశాక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.